ప్రస్తుతం వక్ఫ్ బోర్డు అంశం దేశవ్యాప్తంగా వివాదమవుతుంటే ఈ బోర్డు తనకున్న అపరిమిత అధికారాలను ఉపయోగించుకొని ప్రజల భూములను కబ్జా చేస్తుంటే, ఎన్నో ఏళ్లుగా పంట పండించుకున్న భూముల్లో ఉన్న పలంగా బోర్డును పాతి ఆ భూములు తమవని వాదిస్తుంటే దీనిపై ఇప్పుడు పెద్ద ఎత్తున వివాదం నడుస్తోంది. కర్ణాటకలో ఏకంగా 1500 ఎకరాల భూమిని ఆక్రమించి వివాదం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం పైన ఈ విషయంలో పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. అయినా కూడా ఈ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించింది. రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తుల పరిరక్షణతో పాటు ముస్లింల శ్మశాన వాటికలను కాపాడుకోవడానికి 150 కోట్ల నిధులను కేటాయించింది సిద్ధరామయ్య ప్రభుత్వం. ఇదే కాదు, ముస్లిం మహిళల కోసమే ప్రత్యేకంగా సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులను సైతం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది. బడ్జెట్లో అందుకు సంబంధించి నిధులను కేటాయించింది. ముస్లిం వర్గానికి గంపాగుత్తాగా కాంట్రాక్టు పనుల్లో రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకం కూడా. ఓ మతానికి గంపాగుత్తాగా రిజర్వేషన్లు ప్రకటించడం రాజ్యాంగ విరుద్ధం. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించే సమయంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్లను ప్రకటించలేదు. కులాలు ఎదుర్కొనే వివక్ష ఆధారంగానే ఈ రిజర్వేషన్ వ్యవస్థ తీసుకొచ్చారు. మతంలోని కులాలపై ముందుగా అధ్యయనం చేయాలి. ఆయా కులాలు వివక్షను ఎదుర్కొన్న వెనుకబడిన వర్గానికి చెందిన ఆయా కులాలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు. ముస్లింలలోని కొంతమందికి రిజర్వేషన్ ఫలాలు అందుతాయి, కానీ ఆ వర్గంలో అందరికీ రిజర్వేషన్లు ఇవ్వడం తప్పు. అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. కానీ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాస్తోంది.